Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా చేపల పులుసు ఎలా చేయాలో చూద్దామండి. చేపల పులుసు చేసినప్పుడు పలుచగా వస్తుంది, లేదంటే చిక్కగా వస్తుంది అంటూ ఉంటారు కదా. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం చింతపండుని కొద్దిగా వేడి నీటిలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారము, 2 స్పూన్ల సాల్ట్, ఒక 2 స్పూన్ల వేయించిన ధనియాలు జీలకర్ర పొడి, 2 స్పూన్ల గరం మసాలా వేసుకొని ఈ మసాలాస్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత ఉప్పు నీటిలో కడిగి పెట్టుకున్న fish పీసెస్కి కోట్ చేసుకోవాలి. మేము ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా సరే ఈ విధంగా కోట్ చేస్తామండి. ఈ విధంగా కోట్ చేయడం వల్ల చేప ముక్కలు రుచి చాలా మారుతుంది. ఒక్కొక్కసారి ముక్కలు చప్పగా ఉన్నట్టు అనిపిస్తాయి కదా, ఈ విధంగా కోట్ చేసి అప్పుడు పులుసు పెట్టండి, టేస్ట్ చాలా మారుతుందండి. ఈ విధంగా అన్ని పీసెస్కి చక్కగా మసాలా పొడిని కోట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్ని చేప ముక్కలకి మసాలా పొడిని పట్టించుకోవాలి. ఈ విధంగా అన్నీ బాగా పట్టించుకున్న తర్వాత దీనిని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి ఒక 2 లవంగాలు, ఒక ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు టొమాటో ముక్కలు కూడా తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు కాస్త వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లి పేస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయిన వరకు మగ్గించుకోవాలి.
తర్వాత దీనిలోకి ఒక స్పూన్ పసుపు, మిక్సీ పట్టుకున్న టొమాటో పేస్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని 2-3 నిమిషాలు ఇవి సాఫ్ట్గా అయిన వరకు మగ్గించుకోవాలి. చూసారు కదండి, 2-3 నిమిషాలు అయ్యేటప్పటికి ఆయిల్ ఈ విధంగా పైకి తేలుతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ని ఒక పక్కకు పెట్టుకొని మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని పీసెస్ పెట్టుకున్న తర్వాత వాటిపైన మనం రెడీ చేసుకున్న ఉల్లి టొమాటో పేస్ట్ని వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వేసుకోండి. చూసారు కదండి, ఇదే విధంగా అన్ని పీసెస్ వేసుకొని వాటిపైన మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసుకొని దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వెంటనే మిక్స్ చేయకుండా కొంచెం మంటని ఫుల్లో పెడితే చేప ముక్కలు మనకి ఈ విధంగా పైకి తేలుతాయి. అప్పుడు చిన్న స్పూన్తో చక్కగా మెల్లగా మిక్స్ చేయాలి. ఈ విధంగా కొద్దిగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని 10 నుంచి 15 నిమిషాలు పులుసుని బాగా మరిగించుకోవాలి. చూసారు కదండి, ఒక పావు గంటకి మనకి ఆయిల్ పైకి తేలుతూ చేపల పులుసు రెడీ అవుతుంది. చేపల పులుసుని ఎంత టైం మరిగిస్తే టేస్ట్ అంత బాగుంటుందండి. అలాగే 2 రోజుల వరకు కూడా చాలా రుచిగా ఉంటుంది. చేపల పులుసు ఎప్పుడైనా సరే మనం చేసిన రోజు కంటే నెక్స్ట్ డే తింటేనే బాగుంటుంది కదా. నెక్స్ట్ డే కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో tasty గా ఉండే చేపల పులుసు రెడీ. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please subscribe our channel and hit the bell icon. Thank you for watching.